మీద ఒక్క వ్రణం కూడా లేకుండా ఒకరిని కొట్టడమే తప్ప తను దెబ్బ తినడం తెలియనటువంటి హనుమ ఇవాళ ఇన్ని దెబ్బలు బాణపు దెబ్బలు తిని రక్తపు టేరులై కారుతుంటే జిత క్రోధ అని పేరు రామచంద్రమూర్తికి ఎందుకని మొట్టమొదట వాల్మీకి మహర్షి అడిగినప్పుడే చెప్పారు ఎవరికి ఈ పదహారు గుణాలున్నాయి అని అడిగినప్పుడు ఎవరికి కోపం లేదో ఎవరు కోపం తెచ్చుకున్నంత మాత్రం చేత దేవతలందరూ భయపడతారో అటువంటి గుణములు ఉన్నవాడు ఎవరని అడిగారు అందుకని మహానుభావుడు ఒక్కసారి ఇవాళ కోపమునకు వశుడైపోయట తనని నమ్మి తనకి ఉపకారం చేయడం కోసం తనకి వాహనంగా వచ్చిన హనుమ మీద ఇంత బాణ పరంపర రావణుడు కురిపిస్తే ఆగ్రహాన్ని పట్టలేకపోయారట ఇంకా రామచంద్రమూర్తి ఆ రోజున పట్టలేక తిచక్రం బాణ సక్రంఛత్రంపరలు బంగారపు ముఖములు కలిగినటువంటివి వంకరులు లేనివి నారాచ బాణములు అర్ధచంద్రాకార బాణములు ఇంటి నారిలో ఎప్పుడు సంధించారో ఎప్పుడు విడిచిపెట్టారో తెలియదు ఆ బాణ పరంపర వెళ్ళి పడిపోతే ఆ రావణాసురుని యొక్క గుల్లములన్నీ పడిపోయాయి సారథి పడిపోయాడు ధ్వజం పడిపోయింది దానికి ఉన్నటువంటి కీలు ఊడిపోయింది చక్రాలు ఊడిపోయాయి రావణాసురుడు తూలి వచ్చి భూమి మీద నిలబడ్డాడు చేతిలో కోదండం పట్టుకున్నాడు ఖడ్గం ఉంది అధేంద్ర శత్రుం శని నవ్రీభేనా భుజాంతరే సుజాత రూపే వజ్రేణమి భగవా నివేంద్ర కోదండం పట్టుకున్నవాడు ఇలా బాణం తీసి అందులో ప్రయోగించడానికి వీలు లేకుండా భుజంలోకి బాణాలు కొట్టేశారట కోదండాన్ని కొట్టి కోదండాన్ని విరిచేశారట వాడు నిరుత్తురుడైపోయి ఇవి బాణాల మెరుపులా తెలియక చేతిలో కోదండాన్ని పట్టుకుని అలా ఉండిపోయాడు ఆ ఖడ్గం విరిగిపోయింది విరిగిపోయి వాడి మర్మస్థానములు శరీరంలో ఎన్నున్నాయో అన్నింటిలోకి బాణాలని దిగ్గొట్టేశారు నెత్తురు వరదలై కారిపోతోంది యో వజ్రపాత శని సన్ని పాత రాజా రామ బాణ బిహతో చాపం చముమోచ చముమోచవీరహ ఆ కొట్టినటువంటి బాణములలోంచి నెత్తురు వరదలై కారిపోతుంటే చేతిలో పట్టుకున్న కోదండం కూడా విరిగిపోతే ప్రసమీక్ష రామ సమాతదే దీప్త చంద్రం నే సహసా కిరీటం మహాత్మా అర్ధచంద్రాకారమైనటువంటి బాణములను వింటినారికి తొడిగి విడిచిపెడితే దశకంఠుడైనటువంటి రావణుని యొక్క కిరీటము మిరిసిపోతున్న దాన్ని ఆ బాణములు వెళ్లి కొడితే ఆ పైన ఉన్నటువంటి కిరీటం డుళ్ళి కింద పడిపోయింది ఈ సర్గని యుద్ధకాండలో మకుట భంగ సర్గ అని భయంకరమైన యుద్ధం చేశావు రావణ నీ ఖడ్గం విరిగిపోయింది నీ గుర్రాలు చచ్చిపోయాయి నీ సారథి మరణించాడు నీ ధ్వజం కింద పడిపోయింది నీ రథం ముక్కలైపోయింది నీ చేతిలో ఉన్న కోదండం విరిగిపోయింది పట్టుకున్న ఖడ్గం ముక్కలైపోయింది నీ కిరీటం కింద పడిపోయింది నీ చేతిలో ఒక్క ఆయుధం లేదు నువ్వు నా వాళ్ళందరినీ పడగొట్టావు ఇప్పటి వరకు బాగా దసిపోయావు నీ కళ్ళల్లో భయం కనపడుతోంది నీ ఒంటికి చెమట పట్టేసింది నువ్వు బాగా అలిసిపోయావు నిన్ను విడిచిపెట్టేస్తున్నాను రా పో లంకలోకి పోయి ఇవాళ రాత్రి పడుకో బాగా సేద తీరు విశ్రాంతి తీసుకో మళ్ళీ రేపు ఉత్తమమైన రథాన్ని చేతిలో ఆయుధాన్ని పట్టుకో మళ్ళీ రా నా పరాక్రమం ఏమిటో చూద్దు కానివి పో ఇవాళ్ళకి కదా